Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. కీర్తనలు ఏడు మొదటి వచనము. మనం పాత పద్ధతుల నుండి మరలకపోతే పరిశుద్ధతలో ఎదగలేము. నన్ను వెంబడింపగోరువారు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అని ప్రభువైన యేసు చెప్పాడు. పౌలు కూడా శరీరాన్ని దాని ఇచ్చలకై సిలువ వేయాలని చెబుతున్నాడు. నీవు నేను మన క్షేమాభివృద్ధికై ప్రతిరోజు ఈ నిర్ణయాన్ని తప్పక తీసుకోవాలి. మనం నిజంగా మన రక్షకుని ప్రేమిస్తే ఇది అంత కష్టమైంది కాదు. నీ జీవితంలో నూతన మలుపు తీసుకున్నావా? అయితే అన్యులను నీవు దేవుని వైపు మలుస్తావు. ప్రభువు అందునిమిత్తమే మనలను విమోచించాడని యేసు ప్రభువు పౌలుతో చెప్పాడు. ప్రార్థన. తండ్రి అయిన దేవా, నా ఆత్మీయ జీవితంలో ఎదుగుదలలోని మొదటి మెట్టును నీవు నాకు కనబరచాలనుకున్నందుకు వందనాలు. నా ఆత్మీయ ఎదుగుదలను ఆపాలని సాతాను తీసుకొస్తున్న శోధనలను అధిగమించునట్లు నీ కృప నాకు దయచేయుము. నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.